ఓం నమ శివాయ. మనం అందరము ఏదో ఒక సామెత రూపంలో, జాతీయ రూపంలోనూ మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎక్కువ జాతీయంగా వాడుతాం ఇది. అది ఏంటంటే చిదంబర రహస్యం అని అంటే ఏంటో అది అని అని మనం చెప్పుకుంటాం. దానికోసమే ఈ విషయాన్ని మీతో ఈ వీడియో ద్వారా చేయడం జరుగుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు అని మనకు స్వయంభూ దేవాలయాలు అంటే శివలింగాలు ఉన్నాయి. అనగా పన్నెండు స్వయంభూలింగాలుగా చెప్పుకుంటాం. అయితే ఇవే కాకుండా చాలా ఉన్నాయి. వాటిలో ఒకటైనటువంటిది ఆకాశలింగం. ఇది పంచభూతాలలో ఉన్నటువంటి ఒక లింగం. ఆకాశము అనగా శూన్యం అని అర్థం. అయితే అలాంటిది చిదంబరంలో చిదంబరేశ్వరుడు ఆకాశలింగ రూపంలో ఉన్నాడట. ఈ లింగం మనకి కనపడదు, కానీ నిరంతరం భక్తుల యొక్క పూజలు అందుకుంటూనే ఉంటుంది. అందుకే శివుడు రహస్యంగానే ఉండి మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తూ ఆశీర్వాదాన్ని పలుకుతూ ఉంటాడు. అయితే చిదంబరంలో శివుడు రూపం నటరాజుగా కూడా పూజలు అందుకుంటున్నటువంటి వాడు. ఇదే చిదంబర రహస్యము అనగా అర్థం మనిషి కంటికి కనబడకుండా భక్తుల కోర్కెలను నెరవేర్చువాడు. అది వాయులింగంగా చిదంబరంలో వెలసి ఉన్నటువంటి శంకరుడు. అందుకే కనపడకుండా ఉన్నాడు గనక అది ఎవరికీ తెలియనటువంటి విషయం అని ఆ సందర్భంలో జాతీయంగా మనం ఇదొక చిదంబర రహస్యం అని జాతీయంగా చెప్తుంటాం. ఇది శివలింగంలో పన్నెండు క్షేత్రాలలో వెలిసినటువంటి పన్నెండు శివలింగాలుగా వెలిసినటువంటి స్వామి, దానిలో ఉన్నటువంటి పంచభూతాలలో ఒకటైనటువంటిది వాయులింగంగా చిదంబరంలో ఉంది అని ఇది చెప్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ ఓం నమ శివాయ అని కమెంట్ చేస్తారు.